Good evening friends. మన మధ్యతరగతుల గురించి తప్పుగా అనుకోవద్దండి. ఏదైనా మన మధ్యతరగతులకు ఉన్నటువంటి ఆశలు ఎక్కువ, సాధించడం తక్కువ అన్నట్టుగా మనకి ఆశలు అయితే ఆకాశంలో విహరిస్తుంటాయి, కానీ సంపాదన మటుకు భూమి మీద ఉంటుంది. అలాగే మనం ఏది కూడా సక్సెస్ కావాలని ఎంతో తాపత్రయపడుతూ ఉంటాం. సరదాగా తీసుకోండి, ఉదాహరణకి అప్పుడు ఆన్లైన్ రమ్మీ అని ఒకటి గేమ్లు ఉండేవి కదండి. అవి అవి ఒకడికి బాగా డబ్బులు వచ్చినాయి ఒక పల్లెటూరులో. వచ్చేసరికి అతనికి డబ్బులు వచ్చినాయని చెప్పి మిగతా అతని ఫ్రెండ్స్ని వాళ్ళ భార్యలు, మీరు ఎందుకు గమ్మున ఉంటారు, మీ ఫ్రెండ్ సంపాదిస్తుంటే అని చెప్పి ఒకటే మైన పోడు పెట్టి అందరూ ఆట నేర్చుకొని అందరూ ఆడటం మొదలుపెట్టారు. కొంతకాలం తర్వాత ఆ ఫస్ట్ వచ్చినోడికి వచ్చి మిగతా వాళ్ళందరూ పోవటం మొదలుపెట్టినాయి. ఆ తర్వాత కొన్ని రోజులకి మర్చిపోయారు అనుకోండి. అలాగే ఇప్పుడు యూట్యూబ్ మధ్యతరగతులతో ఆట ఆడుకుంటుంది. ఈ యూట్యూబ్లో మధ్యతరగతులు ఎవరో ఒకరిద్దరు ముగ్గురు అక్కడక్కడ సక్సెస్ అవుతున్నారు. వాళ్ళని చూసి దాంట్లో నేను కూడా ఒకడిని అనుకో, కాలక్షేపం కోసం కొంతమందిని చేసుకుంటున్నాం. పాపం డబ్బులు వస్తాయని పనులు చేసుకుని వచ్చి యూట్యూబ్లో వీడియో చేసుకుంటూ చాలా ఇష్టంగా చేస్తున్నారు చాలామంది మధ్యతరగతి జీవులు. కానీ వీళ్ళల్లో ఎంతమంది కలలు నెరవేరుతాయో, ఎంతమంది నెరవేరవో ఎంత అని నా ఆలోచన. సాధ్యమైనంత వరకు సక్సెస్ అనేది మధ్యతరగతులు చాలా తక్కువగా ఉంటుంది. కానీ ప్రయత్నం చేయంగా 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 కాస్త కూస్త తెలివితేటలు ఉంటాయి. ఒక్కళ్ళు సక్సెస్ అవుతారు, వంద మంది మటుకు ఫ్లాప్ అవుతారండి. ఇప్పుడు అందరూ కూడా ఇందాక నేను చెప్పాను కదా ఆన్లైన్ రమ్మీ మాదిరిగా ప్రతి ఒక్కరు భార్యాభర్తలు యూట్యూబ్లో వీడియో చేసుకుంటారు. అంటే మేము కూడా ఉన్నాం దాంట్లో, మా ఆవిడ, నేను, మా అమ్మాయి కూడా చేసుకున్నాం. అయితే మనం కొంతమంది కాలక్షేపం కోసం చేసుకున్నాం, కొంతమందికి ఏదైనా సక్సెస్ అయితే ఏదైనా దారి దొరుకుతుందని చేసుకుంటాం చేసుకుంటున్నారు. చూద్దాం ఈ ప్రయత్నంలో ఎంతమంది విజయం సాధిస్తారో. నాకైతే చాలా నవ్వుగా ఉంది. భార్యాభర్తలు అంత ఐకమత్యంగా సాయంత్రం పూట కూర్చొని లైవ్లు పెట్టుకునేవారు కొంతమంది అయితే. భర్తకు భర్త, భార్యకి భార్య అవకాశం దొరికినప్పుడు లైవ్లు పెట్టుకున్నారు. దాంట్లో మేము కూడా ఉన్నాము. ఇలా ఎవరు ఎవరు తాపత్రయం వాళ్ళు, ఎవరికి ఎన్ని గంటలు వచ్చినా మాట్లాడుకోవటం, సాయంత్రానికి కబుర్లు చెప్పుకోవటం, చూసేదానికి చాలా సరదాగా ఉందండి. సక్సెస్ ఏమో కానీ చూడటానికి మటుకు చూడముచ్చటగా ఉంది, సరదాగా ఉంది. ఎవరికి తమాషాగా చెప్పాను, ఎవరు సీరియస్గా తీసుకోవద్దండి. Thank you friends.